Congress కక్ష సాధింపు చర్యలు, బీఆర్ఎస్ నేతలపై అక్రమ కేసులు, కాంగ్రెస్ కేసులకు భయపడేదే లేదు. వ్యవసాయ రంగం దండగా మారింది. బోనస్ పేరిట ఇచ్చిన హామీలు బోగస్. మంత్రుల కమిషన్లు వసూలు చేస్తారు, ఉద్యోగుల బదిలీలకు డబ్బులు వసూలు. మాజీ మంత్రి జగదీష్ రెడ్డి ఆగ్రహం కాదా? ఇందులో ఏ ఏది ఏది తప్పు ఉన్నదో ఒకసారి రాష్ట్ర ప్రభుత్వం ఏమన్నా చెప్తుందా? వాస్తవమైన విషయం కదా. కాంగ్రెస్ పార్టీ ఎట్లా పెడుతున్నది అంటే తుమ్మినా దగ్గినా, మన భాషలో ఇంకా ఏమన్నా చెప్పాలంటే చిన్నపోరడు పితినా కూడా కేసులు పెట్టే పరిస్థితి ఉన్నది ఈరోజు తెలంగాణ. ఎంత దారుణమైన విషయం అంటే చాలామంది మాట్లాడతారు భారత రాజ్యాంగ సెక్షన్లు మీరు ఇట్లా మాట్లాడితే కేసులు పెట్టరా, అట్లా మాట్లాడతారు కేసులు పెట్టరా అంటే రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై రెండు వరకు పూర్తి స్థాయిలో కల్వకుంట్ల చంద్రశేఖరరావు అనే వ్యక్తి కేసు పెడితే ఈ తెలంగాణలో అవలీలగా నాలుగు లక్షల మంది అరెస్ట్ కావాలి, ఒక్కరు కూడా కాదు. ఆనాడు బీఆర్ఎస్ ప్రభుత్వం గనక కేసులు పెడితే ప్రశ్నించే గొంతుకలో లేదా రాజకీయ పార్టీ నాయకుల మీద కేసులు పెడితే నాలుగు లక్షల మంది అరెస్ట్ కావాలి. ఈరోజు పూర్తి స్థాయిలో కూడా తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి అరే చిన్న మాట అంటే తట్టుకోలేరు, చిన్న వాళ్ళ యొక్క తప్పును ఎత్తి చూపితే తట్టుకోలేరు. మరి ఎంత దారుణంగా తయారైపోయారంటే ఈ రాష్ట్రం కోసం పోరాడలే, ఈ రాష్ట్రం కోసం జై తెలంగాణ అనలే, ఈ రాష్ట్రం కోసం జోహార్ తెలంగాణ విద్యార్థి అమరవీరులు అనలే. కానీ పూర్తి స్థాయిలో కూడా ఇంత దారుణంగా అయిపోయిన పరిస్థితి కనబడుతుంది. ఈరోజు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన నేతల మీద కేసులు ఎందుకు పెడుతుర్రు? ఎందుకంటే వాళ్ళు పోరాటం చేస్తున్నారు, వాళ్ళు ప్రజల పక్షాన నిల్చుంటున్నారు. ఇదే భారతీయ జనతా పార్టీ ఎక్కడ కనబడలేదే, ఇదే కమ్యూనిస్టు పార్టీలు ఎక్కడ కనబడలేదే, ఇదే తెలంగాణ జనసమితి ఎక్కడ కనబడలేదే, ఇదే తెలంగాణ తెలుగుదేశం జాడలేదే, ఇదే తెలంగాణకు సంబంధించిన జనసేన పత్తా లేదే. నేను చెప్తున్నా కదా, ఈరోజు పార్టీలన్నీ ఏమైపోయినాయి? కేవలం తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి ప్రజల కోసం, తెలంగాణ ప్రాంత ప్రజల కోసం, తెలంగాణ రక్షణ కోసం కేవలం పనిచేస్తున్నది అంటే ఒకటే, భారత రాష్ట్ర సమితి. ఈ పార్టీ తరప తప్ప మరే పార్టీ కూడా మీకు కనబడదు, వినబడదు. నేను ఎందుకు చెప్తున్నానంటే తెలంగాణ ప్రాంత ప్రజలందరూ ఆలోచించాలి. భారత రాష్ట్ర సమితి పార్టీ మాత్రమే తెలంగాణ ప్రాంత ప్రజల పక్షాన, తెలంగాణ ప్రాంత ప్రజల పక్షాన నిలబడి కలబడి పోరాటం చేస్తున్నది. అంతకు మించి వేరే ఏ పార్టీలు చేయట్లే. ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ ఇందులో జగదీష్ రెడ్డి గారు అడిగిన దాంట్లో ఏ తప్పు ఉన్నదండి? అక్రమ కేసులు ఎట్లా పెడుతున్నారు? దండిగా పెడుతున్నారు. ఎవరికి నచ్చినట్టు ఎవరు ఎవరికి నచ్చితే వాళ్ళు కేసులు పెడుతున్నారు. వ్యవసాయం ఎట్లుండే ఓనాడు, ఎవ వ్యవసాయం ఎట్లుండే కేసీఆర్ ప్రభుత్వంలో? లక్షల మెట్రిక్ టన్నులు అని చెప్తున్నారు కదా, మరి లక్షల మెట్రిక్ టన్నులు ఉత్తనే పండిందా? కాళేశ్వరం ప్రాజెక్టు లేకుండానే పండిందా? వానదేవుడు ఆం భీం బిష్ అంటే వానలు పడ్డాయి, ఆడ వ్యవసాయం దగ్గర లేకుండానే పండిందా? వానదేవుడు ఆం భీం బిష్ అంటే వానలు పడ్డాయి, ఆడ వ్యవసాయం దగ్గర ఓం భీం బిష్ అనగానే వ్యవసాయం అయిందా? రైతులు పనిచేయలే, దాంతోపాటు నీళ్లు రాలే, విద్యుత్ రాలే, ఎరువులు రాలే, ఆ రైతుకు సంబంధించి పెట్టుబడి సాయం రాలే, రైతుకు సంబంధించి ఆ ఏంది పంటను సకాలంలో కొన కొన ముందుకే అయిందా? ఒకసారి మనందరం కూడా ఆలోచిద్దాం. ఇదే రేవంత్ సర్కార్ అంటే కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అష్టది ఆ ఏంది అష్టదరిద్రంగా మారిపోయింది కదా. ఈరోజు ఆనాడు ఉన్న పండగ కాస్త ఈరోజు దండగ అయిపోయింది వ్యవసాయం. ఇదే అడుగుతున్నాడు, దీంట్లో తప్పే ఉన్నది. ఇవి అడగద్దు, ఇవి అడగకుంటే ఇంట్లో కూర్చోవాలి మేము. ఇక దీంతో పాటు ఇక కేటీఆర్ మీ అందరికీ తెలుసు, ఇగో కల్వకుంట్ల తారక రామారావు మీదనే అనేక రకాలుగా ఆరోపణలు చేస్తే వీళ్ళ పార్టీ అంటే బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన అభిమానులు కావచ్చు లేదా మరెవరైనా కావచ్చు, మంచిగా పోయి నిరసన వ్యక్తం చేసొచ్చు అంతే. వాళ్ళు ఇంకా మరే రకంగా కూడా ఏమీ చేయలే. నేను చెప్తున్నా కదా, కట్టలు తెంచుకొని సలసల సలమని రక్తం మసులుతుంది. వ్యక్తిగతంగా పోయినప్పుడు దాన్ని దెబ్బ కొడితే మళ్ళీ ఇంకొకడు అవతలో రావాలంటే కూడా ఇది పోసుకోవాలి, ఆ రేంజ్లో వేరు. ఎందుకంటే ముసుగును తొలగించేస్తారు, ఎవరైనా తొలగిస్తారు. నేనేమంటున్నానంటే ఈరోజు పూర్తి స్థాయిలో వ్యక్తిగత వ్యక్తిగతంగా టార్గెట్ ఏంటి, రాజకీయంగా చేయరు, తప్పుంటాడా పూర్తి స్థాయిలో ఏది రాజకీయ విధానాల మీద చేయరు. కానీ అది కాదు, వ్యక్తి మీద చేస్తే ఎవరు ఊరుకుంటారు పోయి? నేను ఊరుకుంటానా, మీరు ఊరుకుంటారా? బట్టలు చింపి బదాట్ల నిలబెట్టి మళ్ళీ వాడు ఉంటాడా ఈ భూమి మీద నూకలు చెల్లై? అట్లా ఎవరైనా చేస్తారు న్యాచురల్గా. కానీ తెలంగాణలో పూర్తి స్థాయిలో కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత అడ్డగోలు రాతలు, అడ్డగోలు మీరు కొన్ని కొన్ని ఉంటాయి వాళ్ళ కాంగ్రెస్ పార్టీ మీడియాలో చూడు, అవి చూసినప్పుడు చాలా బాధ అనిపిస్తుంది. సరే, రాజకీయ విధానాల గురించి పక్కన పెట్టరు, గత ప్రభుత్వం ఏదైనా తప్పులు చేస్తే, స్కాములు చేస్తే, లేకపోతే ఇతరత్ర ఇతర బయట పెట్టుర్రు, తెలంగాణ ప్రాంతంలో నాలుగు కోట్ల మంది ప్రజలకు చూపెట్టుర్రు. కానీ వ్యక్తిగతంగా టార్గెట్ చేసి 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 ఎట్లా తయారయ్యా అంటే మరీ గలీజ్గా అయిపోయిన పరిస్థితి కనబడుతుంది. రైట్, ఇక కేటీఆర్ నిన్న ఒక స్టేట్మెంట్ ఇచ్చింది. ఏమని అంటే, బనకచర్లపై రాహుల్ గాంధీ మౌనం కుట్రపూరితమే. లోక్సభలో ప్రతిపక్ష నేతగా రాహుల్ ఏడాది పూర్తి, రాష్ట్ర ప్రజలకు చేసిన ద్రోహం ఏది తీవ్ర రూపం దాల్చింది. రాష్ట్రంలో ఫోర్ ట్వంటీ వాగ్దానాలను ప్రకటించి మోసం, బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ఆగ్రహం అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. మీ అందరికీ తెలిసిన విషయమే, బనకచర్ల ప్రాజెక్ట్ అనేది ఆంధ్రప్రదేశ్కు సంబంధించిన తెలుగుదేశం పార్టీ, ప్రస్తుత ఎన్డీఏ కూటమిలో ఉన్న తెలుగుదేశం పార్టీ ఎనభై నాలుగు వేల కోట్ల రూపాయలతోని బనకచర్ల ప్రాజెక్ట్ అనేది నిర్మించబోతుంది. దీనికి సంబంధించి కేంద్ర పర్యావరణ అటవీ శాఖకు సంబంధించిన అనుమతులు రాలేదు. ఇది మాత్రం తాత్కాలిక విరామంగానే మనం భావించాలి. బనకచర్ల ప్రాజెక్టును కనుక కడితే కృష్ణా జలాలను మొత్తం దొబ్బుకొని పోతే మన తెలంగాణ ఎడారైపోవడమే కాదు, ఆగమైపోతుంది మన బతుకులు. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, పంతొమ్మిది వందల యాభై ఆరు నుండి రెండు వేల పద్నాలుగు వరకు వీళ్ళు చేసింది సాలిగా. అరే నాకు అర్థం కాదు, పంతొమ్మిది వందల ఎనభై తొంభై ఆరు దశకంలోనే మూడు పంటలు ఎట్లా పండించిల్లండి వాళ్ళు? అంటే అక్కడ రాజకీయ నాయకులు పూర్తి స్థాయిలో నీళ్ళ విషయంలో, వాళ్ళ విద్యుత్ విషయంలో ఎంత క్లారిటీగా ఉన్నారో చూడుర్రి. ఇదే మన తెలంగాణకు సంబంధించి కనీసం గుంట నీరు కాదు కదా, గజం నీళ్లు కూడా వారలే కదా. అంటే పూర్తి స్థాయిలో ప్రాజెక్టుల పేరుతోని ఇప్పటికీ కూడా ఎన్డీఏలో కేంద్రంలో మేము భాగస్వామ్యంగా ఉన్నాం, మేము ఏం చేసినా నడుస్తుంది అంటే మన రాష్ట్ర హక్కులకు భంగం వాటిల్తుంది కదా, మన రాష్ట్రానికి సంబంధించిన నీటి విషయంలో అన్యాయం జరుగుతుంది కదా.
మన రాష్ట్రానికి సంబంధించి తీవ్రమైన ఇబ్బందులు ఎదుర్కొన్నట్టే కదా. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, బనకచర్ల ప్రాజెక్టు రాహుల్ గాంధీ ఏడాది అవుతుంది, ఏది మన లోక్సభలో ప్రతిపక్ష నేతగా ఉన్నాడు, ఏం చేసిండు? సరే, మా తెలంగాణ రాష్ట్రానికి రాహుల్ గాంధీ అనేట ఆయన ఏం చేసిండు? ఏం చేయలే. నువ్వు నువ్వు వచ్చినావు, అదేంది భారత రాజ్యాంగాన్ని చేతిలో పట్టుకున్నావు, రోజు లోక్సభ పార్లమెంటుకు పోయినావు వచ్చినావు, అంతకుమించి నువ్వు చేసింది ఏమీ లేదు. ఈ తెలంగాణ ప్రాంత ప్రజల కోసం, ఈ తెలంగాణ ఆ పౌరుల కోసం ఏమన్నా చేసినావా? మా లోక ఏది మన ఆర్టీసీ క్రాస్ క్రాస్ రోడ్డుకి వచ్చినావు, మా పైసలతోనే బిర్యానీ తిన్నావు పోయినావు, వాళ్ళకి ఏమైనా ఉద్యోగ అవకాశాలు కల్పించినావా? మళ్ళీ మీ అక్కనో చెల్లెనో ప్రియాంక గాంధీ వచ్చింది, ఏది మా తెలంగాణ ఆడబిడ్డలకు స్కూటీలు అన్నది ఇంకోటి అన్నది ఇంకోటి అన్నది జాడపత్తలేదు. తర్వాత ఇవాళ మీ పెద్ద ఆయన మల్లికార్జున్ ఖర్గే హైదరాబాద్కు వచ్చిండు కదా, రాగానే నిన్న ఎంత దారుణం అంటే తెలంగాణ ప్రాంత ప్రజలారా, ఈ ఈ ఈ అరాచకాన్ని అయితే నేనెప్పుడు చూడలే. నేను ఎందుకు మీకు ఈ విషయాన్ని చెప్తున్నానంటే తెలంగాణలో ఉన్న యావత్తు ప్రజలందరూ కూడా ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, నిన్న ఈ మల్లికార్జున్ ఖర్గే వస్తే మా తెలంగాణ ప్రాంత బిడ్డల మీద పడతారు ఏందండి, నాకు అర్థం కాదు. నాకు ఇప్పటికీ కూడా అర్థం కాని విషయం ఏంటంటే, ఆయన వస్తే నిన్న తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా పూర్తి స్థాయిలో కూడా ఎవరు నేను చూపెడతాగండి, ఎంత ఘోరమైన విషయం అంటే తెలంగాణ ప్రాంత ప్రజలరా, ఇదేది గెల్లు శ్రీనివాస్ను మళ్ళీ ఇతరత్ర ఇతరత్ర వాళ్ళందరినీ కూడా తీసుకొని పోయే పరిస్థితి చూపెడతారు. ఒక్కసారి ఈ వీడియో చూపెట్టాలి మీకు, ఎందుకంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఒక్కసారి ఆలోచించాల్సిన విషయం ఇది. ఎందుకంటే ఒకసారి గిది చూడుర్రి, చూసినాక మీరే చెప్తారు ఏంది అంటే, ఇగో గిది చూడుర్రి, ఇగో గిది ఏనుర్రి.
ఇయ్యలేదు, మేము ప్రోగ్రామ్ ఇయ్యలేదు,
కాదు, మేము బీఆర్ఎస్ నుండి ప్రోగ్రామ్ చేయలేము, అనౌన్స్ చేయలేదు.
ఎవరి ప్రోగ్రామ్ అది?
మేము ప్రోగ్రామ్ ఇయ్యలేదు.
ఎవరి ప్రోగ్రామ్ అది? నిరుద్యోగ వీళ్ళకి వీళ్ళే ప్రోగ్రామ్ ఇచ్చిరా బీఆర్ఎస్ ఏమన్నా? అంటే రాష్ట్రంలో ఎవడే ప్రోగ్రామ్ ఇచ్చినా బీఆర్ఎస్ వాళ్ళని తీసుకొని పోతారా? ఇక ఏం న్యాయం ఇది?
అసలు రాష్ట్రంలో మరి
ఏం న్యాయం ఇది?
మేము ప్రోగ్రామ్ ఇస్తే మమ్మల్ని అరెస్ట్ చేయండి.
ఎవరు నేను మాట్లాడతాను, నేను ఎవరు మాట్లాడాలా?
డీసీపీ గారు మాట్లాడితే
నేను మా నేను మాట్లాడతా కదా, మాట్లాడినాక మాట్లాడినా మాట్లాడినారా?
తీసుకోవద్దు అంటే
మేమైతే తీసుకుపోతాను మీరు అంటారు. ప్రివెంటివ్ అరెస్ట్ అంటే దేనికోసం? ఎవరో ఎవరు ప్రోగ్రామ్ ఇచ్చినా వీళ్ళని తీసుకుపోతారా? ఎవరు ఇచ్చారు మరి ప్రోగ్రామ్?
మా దగ్గర నేరం చేస్తారు.
మీరు అడగండి. ఏం నేరం చేస్తే ఎక్కడ నేరం?
ఏం కాదు, మేము ఇప్పుడు ఇప్పుడు అరే ఆర్గ్యుమెంట్ కాదు.
దేని మీద నేరం?
ఇప్పుడు మంత్రి గారు, మాజీ మంత్రి గారు కూడా మా మీద ఒకవేళ అనుమానం ఉంటే మమ్మల్ని అందుకే మా మీద అనుమానం ఉంటే మమ్మల్ని ఇంట్లోకి వెళ్ళి వెళ్ళకుండా పెట్టుకోండి.
దేని మీద నేరము కాదు బాస్. ఇప్పుడు బీఆర్ఎస్ రెండు విషయాలు ఇక్కడ మీరు మాట్లాడదు, నేనే ఉంటాను, నేనే ఉంటాను, మీరు మాట్లాడద్దు. వాస్తవం బీఆర్ఎస్ ఏదైనా ప్రోగ్రామ్ ఇస్తుంటే మీరు ఏదైనా ప్రివెంటివ్ అరెస్ట్ అన్నారు. ఈ రాష్ట్రంలో ఎవరో ప్రోగ్రామ్ ఇస్తే బీఆర్ఎస్ వాళ్ళని ప్రివెంటివ్ అరెస్ట్ చేయడం కరెక్ట్ కాదు.
ఫోర్ జీలో మైక్ ఉంటుంది.
మీకు లేదు ఇంత ఇంకా అనుమానం ఉన్నదంటే వాళ్ళ ఇంటి దగ్గర ఇద్దరు మనుషులు పెట్టుకోండి, వాళ్ళ ఇంట్లో ఉంచండి, వాళ్ళకి ఏమి ఇబ్బంది కాదు. అప్పుడు మరి మాట్లాడండి, మీరు ఇంటికాడ పెట్టుర్రి,
పట్టుకోవడానికి
సర్పంచులు బిల్లుల కోసం ధర్నా చేసినా మళ్ళీ తీసుకుపోతారు అన్న.
ఇంటికాడ పెట్టండి.
తెలుసు అన్న, మేము తెలుసు కాబట్టి మేము తెలుసు, మేము ఎందుకు వస్తాం మాకు
మరి ఎందుకు
ఈ రాత్రిపూట ఎందుకు ప్రివెంటివ్ అరెస్ట్? రాత్రిపూట ఎందుకు ప్రివెంటివ్ అరెస్ట్? హౌస్ అరెస్ట్ చేసుకో, హౌస్ అరెస్ట్ చేసుకో.
మేము ప్రోగ్రామ్ చేసుకున్నాం,
ప్రివెంటివ్ అరెస్ట్ ఎందుకు? పిఎస్ తీసుకుపోయినాక పిఎస్ తీసుకుపోయినాక ఏంటది?
మీకు మీరు ఇక్కడ
మేము కోఆపరేటే చేస్తున్నాం. నేను కూడా మిమ్మల్ని ఏం అడుగుతున్నా, ఒకసారి మీ బాస్ మాట్లాడండి. ఇట్లా అంటున్నారు, ఇట్లా అంటున్నారు, ఏం చేయాలనండి. మీ ఇష్టం, మీ డిసిషన్ మీ ఇష్టం. మళ్ళా ఒకసారి మా నా ముందు మాట్లాడు, నా ముందు మాట్లాడండి. దాంట్లో పోయేదేమున్నది? ఈ పక్కకు రండి, పక్కకు వచ్చి మాట్లాడండి ఒకసారి.
ఎమ్మెల్యే గారు మా చెప్పిన అడిగినప్పుడు మాట్లాడాలి కానీ
రాజకీయ హాస్పిటల్ దగ్గరకు వచ్చి తీసుకుపోవడా వాళ్ళు?
ఎమ్మెల్యే గారు ముందు మాట్లాడాలి కదా.
రాజకీయ హాస్పిటల్ దగ్గరకు వచ్చి తీసుకుపోతారు.
హాస్పిటల్ కాడికి
కాదు మా సార్ దగ్గర కూడా మేము ఉండద్దా? మరి మేము ఎందుకు తీసుకుపోతున్నారు మరి మమ్మల్ని? అవును, రేపు ఏం కాలేదు, మేమేం ఖాళీ చేయలేదు, వాస్తవంగా మేము ఖాళీ ఖాళీ చేయలేదు.
మేము కాల్ ఇస్తే వంద శాతం తీసుకుపోరు, మేము ఒప్పుకుంటాం.
సిఏ గారు ఒకసారి మాట్లాడండి మీరు.
మమ్మల్ని
సిఏ గారు ఒకసారి మాట్లాడు, ఈ పక్కకు వచ్చి మాట్లాడు, ఎందుకు రోడ్డు మీద మాట్లాడండి, పక్కకు వచ్చి మాట్లాడు.
నిరుద్యోగం చేసుకుంటే కూడా మేమే బాధ్యులం.
ఫోన్ చేయమంటున్నారు. ఏమైంది ఏసీపీ గారు? ఎవరు కాదు, ఎవరిది ఎవరు ఎవరి కాలుకి ఎవరిని అరెస్ట్ చేస్తున్నారు? ఎందుకు ఇట్లా? మీరే భయం అవుతున్నారు, మీ గవర్నమెంటే భయం అవుతున్నారు, మీరే భయం అవుతున్నారు.
మేము ప్రోగ్రామ్ ఇస్తే మేము ప్రోగ్రామ్ ఇస్తే మమ్మల్ని అరెస్ట్ చేయండి, మేము దానికి యాక్సెప్ట్.
ఎవరో నిరుద్యోగులు కాలిస్తే బీఆర్ఎస్ అధ్యక్షుడిని ఎందుకు అరెస్ట్ చేయాలి?
మేము ప్రోగ్రామ్ ఇస్తే మమ్మల్ని యాక్సెప్ట్ గా అరెస్ట్ చేయండి.
ఏసీపీ గారు మీరు కాలిస్తే కాలిస్తే ఇంటి దగ్గర వచ్చి మనుషులు పెట్టి పాపం నిన్ననే పోయొచ్చు, నిన్న మొన్ననే పోయొచ్చు, ఇక రోజు తీసుకుపోతారా పాపం?
మేము ప్రోగ్రామ్ చేయలేదు.
ఆ వీళ్ళది కాదు, వీళ్ళది ఏం లేదు, నిరుద్యోగుల ప్రోగ్రాము.
నమస్తే నమస్తే. వీళ్ళకి దానికి సంబంధమే లేదు. మీరు మీరు పోవన్న కోరు లక్ష రూపాయలకి పోరు బోర్డు
లేదు లేదు పోతే
మేము మేము బోర్డు పడుతున్న అనుమానం ఉంటే మా ఇంటికాడ కానిస్టేబుల్లో పెట్టండి.
అలా అట్లా లేదు, కానిస్టేబుల్
అన్నా
ఇక్కడే ఉన్నది, నమ్మండి అయ్యా.
ఎక్కడ కానిస్టేబుల్ చేస్తున్నది?
ఇప్పుడు పంపించండి. మేము ప్రోగ్రామ్ ఇస్తే వంద శాతం మీరు అన్నట్టు మమ్మల్ని అరెస్ట్ చేసుకుని
రైట్, విన్నారు కదా ప్రజలారా, అర్థమైందా? ఏం లేదు, బీఆర్ఎస్వికి సంబంధించిన నేతలు ఎవరు నిరుద్యోగులు ఇచ్చిన దానికి పూర్తి స్థాయిలో బీఆర్ఎస్వికి సంబంధించిన రాష్ట్ర అధ్యక్షుడు గెల్లు శ్రీనివాస్ యాదవ్, మా బీసీ బిడ్డ, దాంతోపాటు హుజూరాబాద్లో ఇంతకుముందు పోటీ అభ్యర్థిగా నిలుచున్నాడు, తెలంగాణ ఉద్యమకారుడు. ఆనాడు తెలంగాణ రాష్ట్రంలో పూర్తి స్థాయిలో కూడా ఎంత ఇబ్బంది పడ్డాడో, ఇవాళ మళ్ళా కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో, ఆనాడు కాంగ్రెసే ఈనాడు కాంగ్రెసే, అంతే ఇబ్బంది పెడుతున్నది. అంటే తెలంగాణలో పూర్తి స్థాయిలో ఎవరో ప్రకటన చేసి మేము పూర్తి స్థాయిలో ముట్టడి చేస్తామంటే ఈరోజు పూర్తి స్థాయిలో వీళ్ళని అరెస్టు చేయడానికి సిద్ధపడ్డారట. ఇక ఇంతకంటే దారుణం, ఇంతకంటే ఘోరం ఏందో మీరే ఆలోచించాలి. దయచేసి చెప్తున్నా, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రతి ఒక్కరికి చెప్తున్నా, పోలీసు వ్యవస్థ ఎట్లున్నది అనేది మొన్న హైకోర్టు చెప్పింది. మీకు అంతెందుకు హైడ్రా గురించి కూడా ఏమన్నదో చెప్తా, చూపెడతాను నేను. నేను.